అందరికీ నమస్కారం. మీరు ఈరోజు వినబోతున్న కథ పేరు మా సంక్రాంతి సంబరాలు. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. సంక్రాంతి వచ్చిందంటే చాలు, నెల రోజుల ముందు నుంచి మాకు ఇంట్లో పండుగ వాతావరణం ఉండేది. ఆడపిల్లలు ఆవుల మంద వెనకాల వెళ్ళి పేడ సేకరించి తెచ్చేవారు. మేమంతా బడి అయిపోయాక, నేనంటే బడి మొహం కూడా చూసేది తక్కువ, ఆ పేడను పిడకల కోసం సిద్ధం చేసి గోడలకు పిడకలు కొట్టడానికి సిద్ధం చేసేవారు. ఇక్కడ ఇంకో మాట చెప్పాలి, ఎవరింటి గోడలకి పిడకలు కొడితే వాళ్ళు ఊరుకుంటారా? అందువలన పిడకలు కొట్టుకోవడానికి గోడలు వెతుక్కోవాల్సి వచ్చేది. మేము మాత్రం మా ఇంటి దగ్గర ఉన్న చెట్టుకు పిడకల్ని అతికించేసి భోగి పండక్కి రెడీ అయిపోయేవాళ్ళం. తరువాత ముఖ్యమైన సంగతి బట్టలు. మా చిన్నతనంలో ఇంట్లో మగవాళ్ళందరికీ ఒక రంగు, ఆడవాళ్ళకి ఒక రంగు బట్టలు కుట్టించేవారు. అప్పుడు అదే ఫ్యాషన్ అనుకుంటా. ఇప్పటిలా రెడీమేడ్ షాప్స్ లాంటివి ఏమీ ఉండేవి కాదు. ఇప్పటిలా పిల్లల ఇష్టాయిష్టాలతో ఫ్యాషన్తో పెద్దవాళ్ళకి ఎలాంటి సంబంధాలు ఉండేది కాదు. వాళ్ళకి నచ్చిన బట్టలు కొనేసి నెల రోజుల ముందే తీసుకొచ్చేవారు మా నాన్నగారు. ఆ బట్టలు టైలర్ దగ్గరకు తీసుకెళ్ళి కుట్టించుకోవడం ఇంకో ముఖ్యమైన పని. మా ఊళ్ళో ఒకే ఒక్క టైలర్ కోటేశ్వరరావు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఆ రోజుల్లో పెద్ద పేరు మోసిన టైలర్. మా ఊరికి ఇరుగు పొరుగున చిన్న చిన్న ఊళ్ళు పది పదిహేనుకు పైగా ఉండేవి. అన్ని ఊళ్ళకు అతనే టైలర్. అందుకే ముందుగానే బట్టలు ఇచ్చేవాళ్ళం మేము. ఎప్పుడు తిరిగి వస్తాయి అని అడిగేవాళ్ళం మేము. ఫలానా బుధవారం రండి ఇస్తాను అని అతను చెప్పడమే తరువాయి. ఇంటికి వచ్చి గోడ మీద పెన్సిల్తో రాసుకునేవాళ్ళం. ఒక్కో రోజు ఒక్కో గీత చెరుపుకుంటూ ఆఖరి గీత చెరిపేసిన రోజు గాల్లో తేలుకుంటూ టైలర్ దగ్గరికి వెళ్ళే చూసామా, అతను షాప్ తీయడు. వాళ్ళింటికి వెళ్ళి కోటేశ్వరరావు ఉన్నాడా అని అడిగితే పెద్దవాళ్ళని గౌరవించాలి అని వాళ్ళ ఆవిడ క్లాస్ తీసుకునేది. మాకేమో కళ్ళ ముందు కొత్త బట్టలు కనిపించేవి. విచిత్రం ఏమిటంటే మేము వాళ్ళింటి దగ్గర నిల్చునే సమయంలోనే కోటేశ్వరరావు ఏ దారిన వెళ్ళిపోయేవాడో తెలిసేది కాదు. మళ్ళీ మధ్యాహ్నం టైలర్ షాప్కి వెళ్ళి అక్కడే కూర్చునే వాళ్ళం. అలా ఎప్పటికో మా బట్టలు బయటకు తీసేవాడు. వాటిని కట్ చేసి కుట్టడం మొదలెట్టాక తిరిగి ఇంటికి వచ్చి మళ్ళీ కాసేపట్లో వెళ్ళేసరికి మాయమయ్యేవాడు. ఇలా కొన్నిసార్లు జరిగాక ఆఖరి అస్త్రం ప్రయత్నించేవాళ్ళం. మా నాన్నగారిని తీసుకొస్తామని చెప్పేవాళ్ళం. ఎలాగో బ బట్టలు కుట్టడం పూర్తి చేసి చేతిలో పెట్టేవాడు. ఇంకా మా మొహాల్లో ఆనందం బహుశా మీకు కళ్ళ ముందు సాక్షాత్కరించి ఉంటుంది.
ఒక మోస్తారుగా గాల్లోనే తేలుకుంటూ మొహాల్లో విజయగర్వం తొణికిసలాడుతూ ఉంటే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు. ఇవాళ మంచి రోజు కాదు, ఎల్లుండి వేసుకొని చూసి ఎలా ఉన్నాయో చెప్పండి అనేది అమ్మ. మొత్తం గాలి తీసేసేది. అంత కష్టపడి కుట్టించుకున్న బట్టల్ని అలా పక్కన పెట్టి సరిపోయాయో లేదో చూసుకోకుండా ఉండడం ఎంత కష్టంగా ఉంటుంది మీరైనా చెప్పండి. ఎలాగో అమ్మ కొంగు పట్టుకొని కాళ్ళకి అడ్డుపడుతూ బతిమలాడుతూ కొన్నిసార్లు నసపెడుతూ మొత్తం మీద ఆ బట్టలు సరిపోయాయో లేదో చూసుకోవడానికి నానా యాతన పడేవాళ్ళం. తీరా వేసుకొని చూస్తే ఏముంటుంది, ఒక్కోసారి బటన్స్ కుట్టడం మర్చిపోయేవాడు, ఇంకోసారి మర్చిపోయి వేరే వాళ్ళ కొలతలతో కుట్టేవాడేమో. ఒకసారి నాకు బట్టలు భలేగా కుట్టాడు, షర్ట్ టైట్ ఫిట్ కుట్టాడు. ఇప్పుడు కొందరు అబ్బాయిలు వేసుకుంటున్నారు కదా అలా అన్నమాట. ఇంకా నిక్కర్ అనడానికి అది చూసిన వాళ్ళకి మనసు అంగీకరించదు అంటే నమ్మండి. ఒకవైపు నార్మల్గా కుట్టి రెండో వైపు డబ్బాలాగా లూజ్గా కుట్టేసి ఇచ్చాడు. ఆ బట్టలు వేసుకున్న నన్ను చూసి అమ్మ అయితే పగలబడి నవ్వింది. నవ్వడమే కాదు, ఇరుగు పొరుగు వాళ్ళకి చూపించి మరీ నవ్వింది. నాకేమో ఉన్న పరువు పోయింది. అవి విప్పి పారేసి మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళి అతని మీద చాలా పెద్ద దెబ్బలాటే పెట్టుకున్నాను. ఏవేవో మాట్లాడేశాను. అతను నా మాటలకు చాలా నొచ్చుకున్నట్లు మొహం మార్చుకొని నా బట్టలు సరిగ్గా కుట్టి ఇస్తానని తీసుకున్నాడు. అంతే, తిరిగి పండక్కి బట్టలు ఇవ్వనే లేదు. ఆ ఏడాది పండగ అలా జరిగిపోయింది. మా ఊళ్ళో బ్రాహ్మణ వీధిలో భోగిమంట వేసే ఆనవాయితీ ఉండేది కాదు ఆ రోజుల్లో. ఒకసారి భోగిమంట వేస్తే కొన్ని కుక్కలు ఒక పిల్లిని తరుముతూ వచ్చాయట. ఆ పిల్లి భోగిమంటలో పడిపోయి కాలిపోయి చచ్చిపోయిందిట. ఇంకోసారి ప్రమాదవశాత్తు వీధిలో అగ్ని ప్రమాదం కూడా జరిగిందట. ఇదంతా మా నాన్నగారి చిన్నతనంలో జరిగిందని చాలాసార్లు చెప్పారు. అందుకే మా వీధిలో భోగి మంటలు లేవు. మా వీధికి వెనకాల ఉన్న పెద్ద వీధిలోకి వెళ్ళి భోగి మంటలో పిడకలు వేసి కొంచెం సేపు గడిపి వచ్చేసేవాళ్ళం. ఇంకా రోజంతా దోస్తులతో ఆటలే ఆటలు. ఇంట్లో పెద్దవాళ్ళేమో వంటల్లోనో లేక పంట లెక్కలు చూసుకోవడంలోనో ఉంటే మేమేమో ఆటల్లో మునిగిపోయేవాళ్ళం. ఆడపిల్లలంతా ఒకచోట ఆడుకుంటే మేమంతా రైల్వే స్టేషన్ దగ్గరలో ఆడుకునేవాళ్ళం. ఇప్పటిలాగా సెలవుల్లో కూడా వర్క్ చేయాల్సినంత హోంవర్క్లు ఇచ్చేవారు కాదు ఆ రోజుల్లో. దసరా సెలవులకు ముందుకొకసారి, పండుగ సెలవులకు ముందొకసారి పరీక్షలు అవ్వడం వలన సెలవుల్లో ఎలాంటి వర్క్ ఇచ్చేవారు కాదన్నమాట. అందుకే పండగ వచ్చిందంటే ఆట విడుపు.
పండగలు వస్తే మా ప్రసాదంగాడు భాస్కరంగాడు వాళ్ళ తాతగారింటికి వెళ్ళేవాళ్ళు. మాకేమో అలా వెళ్ళే ఛాన్స్ ఉండేది కాదులేండి. కారణం, పండక్కి పని వాళ్ళకి, పాలేర్లకి, ఇంకా చాలామందికి ధాన్యం కొలిచి ఇవ్వాలి. వాళ్ళకి కూడా పండగ ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళకి బట్టలు అవి పెట్టాలి అని ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. భోగి పండగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ మూడు రోజులు రకరకాల పిండి వంటలు వండి మా వీధిలో అందరి ఇళ్లకు వెళ్ళి ఇచ్చి రమ్మని అమ్మ పంపించేది. ముందు మా ప్రసాదం గాడి వాళ్ళ ఇంట్లో వాళ్ళ బామ్మకి ఇచ్చి, కొత్త బట్టలు కదా, ఆవిడ కాళ్ళకు దండం పెడితే ఒక అర్ధ రూపాయి బిళ్ళ జేబులో వేసేవారు. తర్వాత ఇంటికి వచ్చి ఇంకొకరి ఇంటికి, అలా అందరి ఇల్లు పూర్తయ్యేసరికి మన జేబులో ఒక ఐదో పదో రూపాయలు పోగయ్యేవి. అవన్నీ భద్రంగా దాచుకొని మళ్ళీ భోజనం చేసి ఆటల్లో మునిగిపోవడమే. ఒకసారి ఒక గమ్మత్తు జరిగింది. ఎందుకో పండక్కి మా ప్రసాదం గాడు ఊరెళ్ళలేదు. వాడు నేను కలిసి ఇంకో ఇద్దరితో రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆటలాడుతూ ఉండిపోయాము. టైం ఎంత అయిందో అస్సలు తెలియనే లేదు. మేమేమైపోయామో అని ఊళ్ళో ఒక్కటే వెతుకులాటట. ఊరు వాడా గాలించినా మేము కనపడలేదు. దాంతో ఊళ్ళో పుకార్లు మొదలైంది. ఇద్దరు పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయారు. అంతే, ఇంకేముంది, అందరూ పిల్ల పెద్ద తలో వైపు పరుగులు తీయసాగారట. మేమేమో తీరిగ్గా నాలుగున్నరకి ఇంటికి చేరాము. పండగ ఏ స్థాయిలో మాకు జరిపి ఉంటారో మీకు నచ్చినట్లు ఊహించుకోండి. నేను చెప్తే బాగుండదు. ధన్యవాదములు.